నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బంధాలు అనుబంధాలు, రచన నర్సన్. రాత్రి ముదిరిపోయింది. సినిమా మొదటి ఆట విడిచి అరగంట అయింది. రోడ్లపై జనం పలచబడ్డారు. ఊరు బయట కొత్త బస్టాండ్ వైపు అప్పుడొకరు ఇప్పుడొకరు అన్నట్లు మనుషులు కదులుతున్నారు. సిమెంటు రేకుల షెడ్డు మధ్యలో వేలాడుతున్న కరెంటు బల్బు బస్టాండు మొత్తానికి వెలుగులు అందించలేక నీరసపడుతోంది. హైదరాబాద్ వెళ్లే చివరి బస్సు 9ంటికే రావలసింది. ఏనుగులా భారంగా కదులుతూ అరగంట ఆలస్యంగా వచ్చి ఆగింది. కండక్టర్ డోరు తీయగానే బస్సెక్కిన వాళ్ళంతా కోరుకున్న సీట్లలో కూర్చుని హమ్మయ్య అనుకున్నారు. కండక్టర్ టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టాడు. హైదరాబాదుకి ఎంత అడిగారెవరో. 30 రూపాయలు తల ఎత్తకుండానే చెప్పి ఏదో జ్ఞాపకం వచ్చినట్టు చిల్లర ఇవ్వండి, 50 నోటైనా పర్వాలేదు, వందలు ఇస్తేనే కష్టం అని మాట ముగించి మళ్ళీ పనిలో పడ్డాడు కండక్టర్. హైదరాబాదుకు ఎప్పుడు చేరుకుంటుంది? మరో ప్రశ్న. పొద్దున 5ంటికి గౌలీగూడ బస్ స్టేషన్లో ఉండాలి. టికెట్ టికెట్ అంటూ ముందుకెళ్లాడు. మెల్లగా బస్టాండ్లోంచి బయటకు వచ్చిన బస్సు మెయిన్ రోడ్డు ఎక్కడంతో కొంత వేగం అందుకుంది. సింగిల్ లైన్ తారు రోడ్డు కావడం వల్ల ముందు వచ్చే వాహనాలకు సైడిస్తూ రోడ్డెక్కుతూ బస్సు కరీంనగర్ చేరేసరికి 12 అయింది. బస్టాండ్ బయట ఆగిన అంబాసిడర్ కారు డ్రైవర్ బస్సు వైపే చూస్తున్నాడు. బస్సులోంచి దిగిన నలుగురు కారు వైపు రావడం చూసి నమస్తే అంటూ డోర్లు తెరిచాడు. నలుగురు సర్దుకుని కూర్చున్నాక కారు వరంగల్ వైపు కదిలింది. తెల్లవారేదాకా ప్రయాణమే అని తెలిసిన ఆ నలుగురు ముచ్చట్లలో పడ్డారు. ఏం మాట్లాడలేవు పెద్దన్నా అన్నాడు మారుతిరావు డ్రైవర్ ప్రక్కన కూర్చున్న శంకరయ్యను ఉద్దేశించి. అరే ఏం మాట్లాడమంటవే, దుకాణం నిండా బట్టలుండగా మళ్ళీ ఖరీదుకెందుకు అని మా ఆడది ఒకటే రపరప. దానికేదో అనుమానం వచ్చినట్లుంది దిగాలుగా చెప్పాడు శంకరయ్య. పోయినసారి మా పెద్దోడు కూడా హోల్సేల్ మందుల దుకాణంకు ఫోన్ చేసిండట. సేటు మా దగ్గరకు రాలేదని చెప్పినారట. ఆర్డర్లన్నీ సికింద్రాబాద్లోనే ఇచ్చినా అని అబద్ధమాడి తప్పించుకున్నా. మారుతిరావు శృతి కలిపాడు. నీదే కాదు బాయ్, మేరీ బీ వహీ హాలత్. పండుగ లేదు పబ్బం లేదు. ఇప్పుడు కొత్త చెప్పులు తెచ్చి ఎవలికమ్ముతావు అని మా బేగం దిమాగ్ ఖరాబ్ చేస్తోంది అని రషీద్ బాయ్ తల పట్టుకున్నాడు. గంగారాంది సైకిళ్ల దుకాణం. ఆయనంటే ఇంట్లో హడల్, నోరు విప్పే ధైర్యం ఎవరికీ లేదు. అందుకే వీరి మాటలు పట్టించుకోకుండా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారి పొద్దెక్కింది.
కారు పెదపాడు చేరుకోగానే డ్రైవర్ ఎప్పటి మాదిరిగానే ఎవరెవరిని ఎక్కడ దింపాలో దింపేసి తన విశ్రాంతి గదికి వెళ్ళిపోయాడు. లోకం పోకడలో విపరీతమైన మార్పులొస్తున్న కాలమది. పరిశ్రమలు పెరిగి వస్తూత్పత్తి పెరిగి రకరకాల కొత్త వ్యాపారాలు మొదలయ్యాయి. డబ్బు చలామణి, నాగరికతలో వచ్చిన మార్పులతో కట్టుబాట్లు తెంపుకొని ఉరకలెత్తే ధైర్యం వచ్చింది. వ్యాపారాల్లో ఇంత సంపాదించి ఈ మాత్రం సుఖమైనా లేకపోతే జీవితానికి అర్థమే లేదనే ఆలోచన ఆ నలుగురిది. ఎప్పుడు పెదపాడు వచ్చినా కనీసం 2 రోజులైనా ఐహిక సుఖాల్లో ఓలలాడడం వీరి ఆనవాయితీ. ఒకసారి చేతికి చిక్కిన కస్టమర్ను దారి తప్పకుండా ఎలా కాపాడుకోవాలో, వారి నుంచి ఏమాత్రం రాబట్టుకోవాలో ఈ విలాస మందిరాలకు బాగా తెలిసిన విద్య. అన్ని సపర్యలు దగ్గరుండి చూసుకుంటున్న సుభద్రమ్మకు శంకరయ్య ఎప్పటిలా సంతోషంగా హుషారుగా కనిపించడం లేదు. సోఫాలో ఆయన పక్కనే కూర్చొని ఖాళీ అవుతున్న గ్లాసులో విస్కీ, సోడా కలుపుతున్న సుందరిని ఆయనకు మరింత దగ్గరగా జరగమన్నట్లు సైగ చేసింది సుభద్రమ్మ. పనిలో పనిగా సుందరి ఒళ్ళంతా ఆయనకు రుద్దుతున్నా శంకరయ్యకు సెగ తగలడం లేదు. ఎంతో విలువైన కస్టమరు ఇలా దిగాలు పడడం తట్టుకోలేని సుభద్రమ్మ, ఏంటల్లుడు ఇంత పరాకుగా ఉన్నారు? మా ఏర్పాట్లలో ఏమైనా లోపాలుంటే చెప్పండి అంది. లీలగా వశపరుచుకుంటున్న మత్తులోకి జారడం అనుభవిస్తున్న శంకరయ్య అట్లేమీ లేదన్నట్లు చేయెత్తి ఊపి చెప్పాడు. విషయం తర్వాత చెబుతానని మరోసారి చేత్తోనే సంజ్ఞ చేసి సుందరి మెడపై చేయి వేసి తన వైపు లాక్కున్నాడు. తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు శంకరయ్య. కొంగు చాపింది సుభద్రమ్మ. కొంత డబ్బు కొంగులో వేస్తూ తాను ఎదుర్కొంటున్న చిక్కుముడిని ఆమెకు చెప్పాడు శంకరయ్య. ఈ సుభద్రమ్మ ఉండగా మీకు దిగులెందుకు అల్లుడు గారు? మీరు ఊ అంటే అమ్మాయిలని మీ దగ్గరకే పంపుతాను అంది తాపీగా. మేం నలుగురం కదా, నలుగురు అమ్మాయిల ఖర్చు భరించడం మాటేమో గాని వ్యవహారం బయటపడకుండా ఉంచడం కష్టమైతుంది అన్నాడు. నలుగురెందుకు, అందరూ మెచ్చే ఒక్కతినే పంపిస్తా, మీరే వంతులు వేసుకోవాలి. ఇదంతా మామూలు విషయమే అన్నట్లు చెప్పింది. ఆ మాటలు వినడమే ఇష్టం లేనట్లు ముఖం పెట్టిన శంకరయ్య, ఛీ అట్లెట్లుంటది అన్నాడు. నలుగురితో ఒక్కతే గడిపినా ఎవరి ఇష్టాల ప్రకారం వాడితో నడుచుకుంటుంది. మీరు ఊరు బయట ఓ ఒంటరి ఇల్లు సిద్ధంగా ఉంచుకోండి. నచ్చిన అమ్మాయిని తోడుగా ఓ ముసలిదాన్ని పంపుతాను. ఊర్లో ఎవరికీ అనుమానం రాకుండా మెసలే బాధ్యత వాళ్ళది. మీకు ఈ పిల్ల ఇక చాలనిపిస్తే ఒక్క ఫోన్ చాలు, కొత్త సరుకు మీ ఊళ్ళో ఉంటుంది అంది సమస్య పరిష్కరిస్తున్నట్లుగా. ముగ్గురిని పికప్ చేసుకున్న డ్రైవర్ చివరగా సుభద్రమ్మ ఇంటి ముందు కారు ఆపాడు. ముగ్గురికి వంగి వంగి దండాలు పెడుతూ ముసిముసి నవ్వులతో వారిని ఇంట్లోకి ఆహ్వానించింది. ముందు రూంలో కూర్చోబెట్టి శంకరయ్యకు తనకు మధ్య జరిగిన సంభాషణ వారికి విన్నవించింది. వెంటనే తేలిపోయే విషయం కాదనిపించి, గంగారాం, మేం వెళ్ళాక ఫోన్ చేస్తాం అని లేస్తూ మిగతా వారిని లెమ్మన్నట్లు చేయి ఊపాడు. దారిలో అదే విషయం మీద నలుగురి మధ్య తర్జన భర్జన జరిగింది. కొంతకాలం గడిచాక ఎవరింట్లోనూ పెదపాడు విలాసయాత్ర అనుకూల పరిస్థితులు కనబడటం లేదు. ఇక సుభద్రమ్మ సూచనే భేషనిపించింది. శంకరయ్యకు ఊరి బయట ఓ కొత్త ఇల్లుంది. ఊరికి దూరంగా ఉండటం మూలాన ఎవరూ రెంటుకు అడగడం లేదు. అడిగినా చెప్పిన కిరాయి ఇవ్వలేమని వెళ్ళిపోతున్నారు. ప్రస్తుతం అది పార్టీలు చేసుకునే అడ్డాగా మారింది. ప్రస్తుతానికి ఆ ఇల్లే తమకు సురక్షిత కేంద్రంగా భావించి తాము ఆడబోతున్న డ్రామాకు తెరలేపారు ఆ నలుగురు. ఓ రోజు పొద్దున్నే శంకరయ్య ఇంటికి ఓ 20 ఏళ్ల యువతి, 60 పైబడిన స్త్రీ కలిసి వచ్చారు. అరుగు మీదే ఉన్న శంకరయ్య భార్య వాళ్ళని చూసి ఎవరు కావాలి అన్నట్లు తల ఆడించింది. ఊరు బయట ఉన్న మీ ఇల్లు అద్దెకిస్తారా? తెలుసుకునేందుకు వచ్చాం అంది పెద్దావిడ. ఏ ఊరు మీది? ఏం పని చేస్తారు? ఎందరుంటారు? అంటూ పొడి పొడిగా ప్రశ్నలు వేసింది ఇంటావిడ. మాది ఖమ్మం దగ్గర ఊరు. అమ్మాయి టైలరింగ్ చేస్తుంది. మేమిద్దరం అత్తాకోడళ్ళం. మా వాడికి ఇక్కడ క్యాంపులో డ్రైవరు ఉద్యోగం ఇస్తామన్నారు. ఇప్పుడు బొంబాయిలో పనిచేస్తున్నాడు. మాకు అక్కడ పనేమీ లేక ముందే వచ్చేసినాం అని ఇంటావిడ వైపు ఆశగా చూసింది నమ్మకం కలిగేలా. సరే, మీరు ఇంటి దగ్గరే ఉండండి, మా ఆయన వచ్చి ఇల్లు చూస్తాడు అంటూ లోపలికి పోయింది శంకరయ్య భార్య. ఇల్లంతా చూయించిన శంకరయ్య పిల్ల పేరేంటి అని పెద్దావిడని అడిగాడు. దాని పేరు అనసూయ, నా పేరు లక్ష్మమ్మ అని మొదలుపెట్టి సుభద్రమ్మ చెప్పిన కండిషన్లు, జాగ్రత్తలు, లెక్కపక్కాలు అన్నీ ఏకరువు పెట్టింది. సరే, అవన్నీ మేం చూసుకుంటాం, మీరు మాత్రం ఈ విషయం బయటకు తెలియకుండా జాగ్రత్తగా ఉండండి అని బయటపడ్డాడు. అనసూయ బయటికి మాత్రమే పెళ్ళైన ఆడది. రాత్రికి మాత్రం ఎవరికి ఎలా ఇష్టమో అలా సింగారించుకుంటోంది. ఒకరి ప్రస్తావన ఇంకొకరి దగ్గర లేకుండా నీకోసమే నేను అన్నట్లు నలుగురితో నడుచుకుంటోంది. ఇంటి వెనక తలుపు రాత్రి రాకపోకల గుట్టురట్టు కాకుండా కాపాడుతోంది. పార్టీయో పేకాటో నెపంగా పెట్టి తమ పనులు ముగించుకుంటున్నారు నలుగురు. అలా అలా ఆ నలుగురికి ఈ ఇద్దరికి రెండేండ్లు తెలియకుండానే గడిచిపోయింది. కాలం మరింత వేగం అందుకుంది. డబ్బు అవసరాలను పెంచుతూ పోతుంది. మందుల దుకాణం నడిపే మారుతిరావు కొడుకు వ్యాపార విస్తృతిని పెంచుతూ ఊరి బయట నర్సింగ్ హోం తెరిచాడు. స్పెషలిస్ట్ డాక్టర్లతో అన్ని రకాల పేషెంట్లతో 24 గంటలు బిజీ బిజీ. మోజు తగ్గిందో లేక తీరిక లేదో, గుట్టు రట్టవుతుందో ఏది కారణమో గాని మారుతిరావు రాకపోకలు తగ్గిపోయాయి. అటు రషీద్ బాయ్ పరిస్థితి దారుణంగా ఉంది. ఊర్లో పెద్ద పెద్ద షూమార్టులు తెరవడంతో బేరాలు తగ్గిపోయాయి. దాంతో షోకులు తగ్గాయి.
మిత్రులతో తన గోడు చెప్పుకుని తప్పుకుని తిరుగుతున్నాడు. మందుప్రియుడైన గంగారాం మీద నడి వయసులోనే పక్షవాతం దాడి చేసింది. మంచం దిగాక మూడు కాళ్ల మనిషైనాడు. దుకాణానికి ఇంటికి తప్ప మరెటూ వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. తన వల్లనే అనసూయ ఇక్కడికి వచ్చిందన్న బాధ్యత, ఆమె మీద తరగని మోజు రెండూ శంకరయ్య రాకపోకలకు కారణమయ్యాయి. సొంత ఇల్లు కాబట్టి ఏదో పని పడ్డట్టు ఆయన ఏ వేళలోనైనా వస్తున్నాడు, పోతున్నాడు. ఇక్కడి పరిస్థితి తెలుసుకున్న సుభద్రమ్మ వాళ్లను వెనక్కి వచ్చేయమంది. శంకరయ్య ఏదో రకంగా తనను ఆదుకుంటాడనే ధీమాతో అనసూయ తాను ఇక్కడే ఎలాగోలా బతుకుతానని ఖరాఖండిగా చెప్పడంతో లక్ష్మమ్మ ఒక్కతే వెనక్కి వెళ్ళిపోయింది. అనసూయ భారమంతా తానొక్కడిపైనే పడిందన్న బాధ కన్నా ఆమె తనొక్కడి సొంతమైందన్న సంతోషమే ఎక్కువగా ఉంది శంకరయ్యకు. అయితే కొంతకాలానికే శంకరయ్య సంబరాన్ని ప్రకృతి నిలదీసింది. లక్ష్మమ్మ ఉన్నంతకాలం అనసూయకు గర్భం రాకుండా మందులు ఇచ్చేది. ఆ విషయం మరిచిపోయిన అనసూయపై శరీర సహజ లక్షణాలకు అనుగుణంగా మాతృత్వపు నీడపడింది. ఆనందించవలసిన అనసూయ చెప్పరాని ఆందోళన పడింది. విషయం తెలిసి శంకరయ్య మెడబట్టి గంటేస్తే తనకు దిక్కేదని తల్లడిల్లింది. శంకరయ్య చీత్కరిస్తే మరణమే శరణమని నిశ్చయించుకుంది. తన కడుపులో బిడ్డ పెరుగుతోందని ఆయనకు చెప్పేసింది. ఆ మాట విన్న శంకరయ్య వెళ్ళిపోతున్న వాడల్లా ఆగి కుర్చీలో కూలబడి తలపట్టుకున్నాడు. అనసూయ ఆయన కాళ్ళ దగ్గర కూర్చుని తలదించుకుంది. ఆమె కన్నీళ్లు ఆయన కాళ్లపై బొట్లు బొట్లుగా పడుతున్నాయి. రేపు వస్తాను, అప్పుడు దీని గురించి ఆలోచిద్దాం అని లేచి వడివడిగా వెళ్ళిపోయాడు శంకరయ్య. మర్నాడు అనసూయ విషయం బాంబులా పేలి శంకరయ్య ఇల్లు రణరంగమైంది. ఆయన భార్య నేను బతకనంటూ బయట ఉన్న చేదబావి వద్దకు పరిగెత్తింది. మేముండగా నీకు ఏ కష్టం రానీయం అంటూ ఇంట్లోకి తీసుకొచ్చారు. అన్నదమ్ములిద్దరూ కూర్చుని దీర్ఘంగా ఆలోచించారు. తెగేదాకా లాగితే తమకే ముప్పని వారికి అర్థమైంది. అటు తండ్రిని ఇటు తల్లిని తృప్తిపరిచే విధంగా నిర్ణయం తీసుకోవాలనుకున్నారు. చివరకు అనసూయ ఉంటున్న ఇల్లును కొంత డబ్బును ఆమెకిచ్చి ఇక నుంచి శంకరయ్య అనసూయ ముఖం చూడకూడదన్నది కుటుంబ సమ్మతమైంది. ఆచరణలోకి వచ్చింది. అనసూయ శరీరంలో వస్తున్న మార్పులు గమనించిన అమ్మలక్కల్లో గుసగుసలు మొదలైనాయి. ఏం పిల్లా, నీ మొగుడు బొంబాయి నుంచి వచ్చిందైతే మాకెన్నడూ కనబడలే, మరి నీకు కడుపెట్లా వచ్చింది అని ఓ పెద్దమ్మ అడగనే అడిగింది. పెద్దమ్మ మాటలు వినబడ్డ వాళ్ళు ఏం జవాబు చెబుతుందో విందామని గుమిగూడారు. అందరినీ లోపలికి పిలిచి రెండు చేతులెత్తి దండం పెడుతూ అనసూయ తన కథంతా క్లుప్తంగా కన్నీటి ధారయుక్తంగా చెప్పింది.
నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో చెప్తలేవు అంది మరో ఆవిడ. నేను ముందే చెప్పాను, నన్ను తీసుకువచ్చిన వారి పరువు కాపాడతానని మాట ఇచ్చి నాలిక కోసుకున్నదాన్ని. నా ప్రాణం తీసినా పర్వాలేదు, కానీ ఆ మాట అడగకండి అంటూ పెద్దమ్మ కాళ్ళపై పడింది. దీంతో అనసూయను వీధిలో ఉంచుదామా వెళ్ళగొడదామా అనే తర్జన భర్జన మొదలైంది. రెండు వాదనలు గట్టిగానే వినిపించాయి. చివరకు అంత దూరం నుంచి వచ్చింది, ఇప్పుడు ఎట్టు పోతుంది, ఉండని అన్న పెద్దమ్మ మాటకు ఎవరూ ఎదురు చెప్పకపోవడంతో అనసూయ ఊపిరి పీల్చుకుంది. ఇంటికి లేడీస్ టైలర్ బోర్డు పెట్టి ఓపికున్నంతకాలం అనసూయ ఆ పని కొనసాగించింది. ఇరుగు పొరుగు సానుభూతియే ఆమెకు తల్లిగారిల్లయింది. బుడిబుడి అడుగులు వేస్తున్న పాపను ఎవరో బుజ్జమ్మ అని పిలవడంతో అదే పేరు స్థిరమైంది. బుజ్జమ్మకు అందరి ఇళ్ళు తనవే. ఒంటరి ఆడది కాబట్టి అనసూయ స్వయంగా బజారుకెళ్ళి సరుకులు తెచ్చుకుంటుంది. ఓ రోజు మాంసం కొనుక్కుని రూపాయలు ఇస్తుంటే వద్దు, రషీద్ బాయ్ తన ఖాతాలో రాసుకోమన్నాడు, ఇంకేం పని ఉన్నా చేసి పెట్టమన్నాడు అని మర్యాదగా చెప్పాడు కొట్టు యజమాని లింగోజీ. 3 ఏళ్లు నిండిన బుజ్జమ్మకు ఇంట్లో అమ్మతో పాటు నాన్న కూడా ఉంటాడని కొద్ది కొద్దిగా అర్థమవుతోంది. నాన్న ప్రస్తావన వచ్చినప్పుడల్లా వస్తాడమ్మా, నీకు బొమ్మలు కూడా తెస్తాడు అని అనసూయ సర్ది చెప్పేది. ఎండాకాలం సెలవులు ముగిసి స్కూళ్ళు తెరిచారు. బుజ్జమ్మ వయసు పిల్లలు స్కూలు బాట పడుతున్నారు. వారిని చూసిన బుజ్జమ్మ తాను కూడా స్కూలుకు వెళతానని మారాం చేస్తోంది. ఓసారి మార్కెట్ వెళ్ళినప్పుడు అనసూయ లింగోజీతో పాపను స్కూల్లో వేయాలి అని చెప్పింది. సరే, అదెంత పని, మంచి బడిలో వేద్దాం అన్నాడు. అది తన బాధ్యత అన్న ధీమాగా. ఓ రోజు పొద్దున్నే ముందు గదిలో ఉన్న బుజ్జమ్మ అమ్మా నాన్న వచ్చాడు అంటూ అరుస్తోంది. వంటగదిలోంచి హడావిడిగా వచ్చిన అనసూయ కళ్ళ ముందు దృశ్యం చూసి నివ్వెరపోయింది. రబ్బరు బొమ్మలు, స్కూల్ బ్యాగు చేతుల్లో పట్టుకుని నిలబడిన లింగోజీ కాళ్ళను చుట్టేసుకుని ఉంది బుజ్జమ్మ. తెచ్చిన వస్తువులు కింద పెట్టి బుజ్జమ్మను ఎత్తుకుని గుండెలకు హత్తుకున్నాడు లింగోజీ. తడిసిన కళ్ళతో ఆయన ఏం చెప్పకు అన్నట్లు అనసూయకు సైగ చేశాడు. ముగ్గురూ కలిసి స్కూలుకెళ్లారు. అడ్మిషన్ ఫారం నింపుతూ వివరాలు అడుగుతున్నారు. పేరు అడగగానే బుజ్జమ్మ అని చెప్పి, కాదు కాదు మానస అని రాయండి అంది అనసూయ తన తల్లి మణెమ్మ గుర్తొచ్చి. తండ్రి పేరు? ఆ ప్రశ్న విని బిత్తరపోయిన అనసూయ నిరుత్తరగా లింగోజీ వైపు చూసింది. లింగోజీకి అనసూయ కథంతా తెలుసు. వాడుకున్న పెద్ద మనుషులు ఇప్పుడు ముఖం చాటేశారు. పాపమో పుణ్యమో ఏదైనా సరే అని మనసులో నిశ్చయించుకుని లింగోజీ అని చెప్పాడు దృఢస్వరంతో. గండం గట్టెక్కింది గాని ఈ కొత్త బంధమేమిటో తెలియక బిత్తరపోవడం అనసూయ వంతయింది. మరో మార్గం తోచక మౌనంగా ఉండిపోయింది. తన బతుకులో నిజమేదో అబద్ధమేదో తెలియక విలవిల్లాడింది. ఉదయం అనసూయ మానసను స్కూల్లో దింపితే సాయంత్రం లింగోజీ తన సైకిల్ పై తీసుకొస్తున్నాడు. రాత్రి పొద్దుపోయేదాకా మానస ఆటపాటలతో అక్కడే గడుపుతున్నాడు. లింగోజీ గారు, మీరు ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు? అనసూయ ఓ రోజు అడిగింది. ఎప్పటి నుండో అడగాలనుకున్న ప్రశ్న ఇప్పుడు బయటపడింది. ఊహించని ప్రశ్నకు లింగోజీ తలదించుకుని కొంతసేపు మౌనంగా ఉండిపోయాడు. జవాబు చెబితేనే మంచిదనిపించి, పెళ్ళయింది, నేను సంసారానికి పనికిరానని నా భార్య నన్ను విడిచిపెట్టింది అన్నాడు పొడిపొడిగా. ఆ మాటలకు సముద్రంలో అల అలాగే ఆగిపోయినట్లనిపించింది అనసూయకు. కాసేపటికి తేరుకున్న అనసూయకు ఆయన రూపురేఖల్లో, దుస్తుల్లో కొంత ఆ పోలికలు కనిపించాయి. కలసిరాని కాలంలో కలిసి నడిచే తాడులా కనిపించాడాయన. కాలం కదులుతోంది, ఊరు పెరుగుతోంది, ఓ తరమే దాటిపోయింది. నలుగురి పడక సుఖం కోసం వచ్చిన అనసూయలో ఇప్పుడు ఆ ఆనవాళ్లు లేవు. అతి సాధారణ జీవితం గడుపుతున్న ఆమె పట్ల అందరికీ గౌరవమే. యుక్త వయసుకొచ్చిన కూతురుకు బాధ్యత గల తల్లి పాత్ర ఆమెదిప్పుడు. డిగ్రీ పరీక్షలు అయిపోతున్నాయి. తర్వాత టీచర్ ట్రైనింగ్ చేసి ఉద్యోగం సంపాదించి ఇద్దరం హాయిగా ఉందామంటోంది మానస. ఆ ఇద్దరిలో తను కాకుండా మానస జీవిత భాగస్వామి ఉండాలని అనసూయ ఆకాంక్ష. విధి చాలా విచిత్రమైనది. ఓసారి తుఫానులా విసిరి విసిరి కొడితే మరోసారి విసనకర్ర ఊపుతుంది. తెరచి ఉన్న తలుపు గొల్లెం చప్పుడు కావడంతో కుట్టు మిషన్ ఆపి అటువైపు చూసింది అనసూయ. ఎదురుగా 25 ఏళ్ల యువకుడు సౌమ్యంగా నమస్కారం అన్నాడు చేతులు జోడిస్తూ. లోపలికి రండి అంది మిషన్ మీద నుంచి లేస్తూ. నా పేరు సురేష్, కాలేజీలో లెక్చరర్ని. మీ మానసంటే నాకిష్టం. మీ గురించి పూర్తిగా తెలుసుకున్నాను. మీకిష్టమైతే మా పేరెంట్స్ని రమ్మంటాను అన్నాడు ఆ యువకుడు దాపరికం లేకుండా. ఈ అనూహ్య పరిణామానికి అనసూయ తత్తరపడింది, తబ్బిబ్బయింది. ఏం చేయాలో ఏం చెప్పాలో తెలియక వణుకుతున్న పెదవులను వేళ్లతో రుద్దుకుంటూ సరే అంటూ చేతులు జోడించింది. చివరి పరీక్ష రాసి ఆలస్యంగా ఇంటికి వచ్చిన మానసతో ఆ ప్రస్తావన లేకుండా, మానస, ఎటు, ఏమిటి, ఎందుకు అని ప్రశ్నలు అడగకుండా నా వెంట వస్తావా అని అడిగింది అనసూయ. ఏదో మూడ్లో ఉన్న మానస తల్లి మాటకు యథాలాపంగా సరేనమ్మా అని జవాబిచ్చింది. నడు మరి అంటూ కూతురు చేయి పట్టుకొని అనసూయ బయటకు వచ్చింది. అది శంకరయ్య ఇల్లు. పాతిల్లు స్థానంలో 3 అంతస్తుల బంగళా వెలసింది. తడబడుతూనే అనసూయ కూతురుతో సహా ఆ ఇంటి గేటు దాటి లోపలింటిని పరికించి చూస్తోంది. ఎదురుగా వరండాలో దివాన్ బల్లపై కూర్చుని శంకరయ్య పేపర్ చదువుతున్నాడు. ఒళ్ళు పెరిగి పొడిబారిపోయి గుర్తు పట్టరాకుండా మారిపోయాడు. రేపు వస్తానన్న మనిషి మళ్ళీ 20 ఏళ్లకు కంటపడ్డాడు ఆమెకు. మనుషుల రాకతో తల ఎత్తి చూసిన శంకరయ్య చేతుల్లోంచి పేపర్ జారిపోయింది. పక్కనున్న చేతికర్ర ఆసరా తీసుకుంటూ నిలబడిపోతూ మరో చేత్తో దగ్గరికి రమ్మన్నట్టు సైగ చేశాడు. మానసను చేయి పట్టుకుని తీసుకొచ్చిన శంకరయ్య ఆమెను తనతో పాటు బల్లపై కూర్చోబెట్టుకోగా అనసూయ గోడవారగా తలదించుకుని నిలబడింది. ఇంట్లోంచి వడివడిగా వచ్చిన శంకరయ్య భార్య ఏం కావాలి అని గద్దించింది శివాలెత్తుతూ. మానసకు పెళ్లి సంబంధం వచ్చింది అంది తల ఎత్తుతూ అనసూయ. అయితే మమ్మల్ని ఏం చేయమంటారు? ఇల్లిచ్చి చేసిన పాపం కడిగేసుకున్నాం కదా, పండి పండి అంది విసురుగా చేయి ఊపుతూ. ఇదేమీ ఊహించని మానస తల్లి చేయి పట్టుకుని చెరచెర బయటకు వచ్చింది. ఇంటికి చేరిన తల్లి కూతుళ్ల మధ్య కొంతకాలం మౌనమే ప్రశాంతతనందించింది. ఏదో చెప్పబోయేందుకు సిద్ధపడుతున్న అనసూయను వారిస్తూ మానస తనే మాట్లాడింది. అమ్మా, నేను చిన్నపిల్లని కాను, నాకన్నీ తెలుసు. నీవు ఎక్కడి నుంచి వచ్చావు, నేను ఎలా పుట్టాను అన్నీ తెలుసు. లోకం కళ్ళు మూసుకుని పాలు తాగుతున్న పిల్లి కాదు. నిలదీయనంత మాత్రాన ఎవరికీ ఏమీ తెలియదని అనుకోవద్దు. జరిగిన పాపంలో నిన్ను ఓ పావుగానే భావించిన సమాజం మనల్ని ఇంకా బతకనిస్తోంది. సంసారుల మధ్య సానికొంప శ్మశానం కాకుండా ఉండడానికి కారణం నీ మంచితనమే అంటూ ఏడుస్తున్న తల్లి దగ్గరకు వెళ్ళింది. కూతుర్ను పట్టుకుని అనసూయ ఇన్నాళ్లుగా గడ్డగట్టుకుపోయిన గుండె ద్రవించేలా దుఃఖించింది. తల్లి కన్నీళ్లు తుడుస్తూ, అమ్మా, సురేష్ గారు నన్ను అడిగితేనే అమ్మతో మాట్లాడండి అన్నాను. ఇక తండ్రి విషయానికి వస్తే కనగానే ఎవరూ తండ్రి కాలేరు. శంకరయ్య గారు ఇప్పుడు నన్ను బంగారు పల్లకిలో ఊరేగించిన లింగోజీ గారికి సరితూగడు. కడుపారా తండ్రి ప్రేమ పంచిచ్చిన వారే కన్న తండ్రి. కషాయ వృత్తి చేపట్టినా గాని కరుణామయుడు నా తండ్రి. ఆయనే నా గుండెల నిండుగా తండ్రి స్థానంలో కొలువై ఉన్నాడు. శంకరయ్య గారు నా జన్మదాత కావచ్చు, కానీ ఈ నాన్నే నా పెళ్లికి కన్యాదాత అని యువస్వరంతో దృఢంగా చెప్పింది మానస. మానస మాట తీరుకు అనసూయ అబ్బురపడింది. తన కూతురు ఎదుగుదలను మొదటిసారి కల్లారా తిలకించింది అనసూయ. తన చేతిలో పెరిగిన మొక్క తనకే నీడనిచ్చే స్థాయికి వృక్షమై ఎదిగిందని సంతోషపడింది. ఇన్నాళ్ళు తన వేలు పట్టుకొని నడిచింది మానస. ఇప్పుడు మానస వేలు పట్టుకొని నడవడానికి సిద్ధపడింది అనసూయ. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.